సొంత ప్రజల మీదే డ్రోన్లతో దాడి చేస్తున్నటువంటి పాకిస్తాన్. చెప్పినానా ఇంత దిక్కుమాల దేశం ప్రపంచంలో ఎక్కడా లేదని. ప్రాణాల కోసం చేతులు అరిచేతిలో ప్రాణాల కోసం బిక్కు బిక్కుమని ఏడుస్తున్నటువంటి ఆ దేశ ప్రజలు, ప్రజానీకం. సొంత ప్రజల మీద అతి దారుణానికి దిగబడింది పాకిస్తాన్. పాకిస్తాన్ సైన్యం ఆ దేశం ఈరోజు అతి దిగజారిపోయి వ్యవహరిస్తుంది. Baloch Liberation Army, Balochistan Liberation Front ఈ టార్గెట్గా ఆపరేషన్ అయితే నిర్వహిస్తూ ఉంది. ఎవరైతే ఈ బలోచ్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైన్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఆయిల్స్ని కావచ్చు తవ్వి తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మినిమం సౌకర్యాలు కల్పించకుండా అక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా దోచుకొని తింటా ఉంటే, అక్కడ జనం అంతా కూడా తిరగబడతా ఉంటే వాళ్ళ మీద ఇప్పుడు వచ్చేసి డ్రోన్లు, మిసైళ్లతో దాడులు చేస్తూ ఉంది. దీంతో అనేక జిల్లాల్లో ప్రాంతానికి సంబంధించి అనేక జిల్లాలకు సంబంధించిన ప్రజలు, స్థానికులు భయంతో వణిగిపోతున్నారు. ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి జరిగిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. గత నాలుగు రోజులుగా పాక్ సైన్యం ఈ ఆపరేషన్ అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఏదైతే ఉందో వీళ్ళైతే కనుక పాకిస్తాన్ ఆర్మీని ఒక ఒక ఆట ఆడుకున్నారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరుగుతూ ఉంటే ఒక పక్క మనం అటాకులు చేస్తూ ఉంటే ఇంకో పక్క నుంచి వాళ్ళు అటాకులు చేసినటువంటి పరిస్థితి. దీంతో పిట్టల్లో రాలిపోయినారు వాళ్ళు. అలా కార్లు వెళ్తుంటే వాళ్ళ శవాలు, వాళ్ళ బాడీస్ అలా లేచినాయి అనమాట గాల్లోకి. మనం సినిమాలో చూస్తాం కదా, వివి వినాయక్ సినిమాలో పెడతా ఉంటాడు బ్లాస్ట్లు, సో ఆ మాదిరి లేచినాయి అనమాట. మరి దాని ఎఫెక్ట్ ఏమో తెలియదు. రెండోది ఏంటంటే అక్కడ చైనీలు ఏదైతే రోడ్ అండ్ బెల్ట్ ఇనిషియేటివ్స్ ఇవన్నీ కూడా రకరకాలు నడుస్తూ ఉంటాయి. ఫారినర్స్ వచ్చేసి అంటే చైనీ చైనీయులు వచ్చేసి అక్కడ ఏదో చేస్తూ ఉంటారు, మినరల్స్ అన్ని కూడా వాళ్ళే దోచుకు తింటూ ఉంటారు ఎక్కువగా. ఇప్పుడు అమెరికన్స్ కూడా పడ్డారు దాని మీద. ఇలాంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి బలూచిస్తాన్ ప్రజలు కావచ్చు, ఆ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, వాళ్ళంతా కూడా ఎదురు తిరగడంతో వాళ్ళని ఇప్పుడు డ్రోన్స్ ద్వారా, మిసైల్స్ ద్వారా చంపుతున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్.